Hi, welcome back to my channel. నేను ఇంతకుముందు వీడియోలో ఈ సీడ్స్ ఏంటి అంటే ఎవరు చెప్పలేదు. సో ఇప్పుడు నేను రివీల్ చేస్తున్నానండి. ఈ సీడ్స్ ఏంటో మొత్తం మీకు చెప్తున్నాను. సో ఇది ఫస్ట్లో ఉన్నప్పుడు నేను చెప్తే ఎవరు కనుక్కోలేకపోయారు. వీటిని స్మాష్ చేసి మీకు చూపిస్తాను. ఏం సీడ్స్ లాస్ట్లో రివీల్ చేసేస్తాను. చూడండి, బక్కగా చితికిపోయి అక్కడక్కడ కొమ్మలు కనిపిస్తున్నాయి కదా. సో ఇది వాము చెట్టు ఎండిపోయింది. ఆ సీడ్స్ ఎలా ఉన్నాయో చూడేసేయండి. చూడండి, నేను ఎలా వీడియో తీసానో వీడియోలో చూపిస్తున్నాను కదా. వాము అజ్విన్ అంటారు. ఇదిగోండి అజ్విన్ వాము, దివ్య ఔషధం, ఎవ్రీ కిచెన్లో ఉంటుంది. సో home made vaamu. Thank you for watching. Please subscribe my channel. చాలా ఘాటుగా ఉందండి.